అందరికీ ముందుగా వరలక్ష్మి పండుగ శుభాకాంక్షలు. అందరూ హడావిడిగా ఉంటారు కదా, నేను కూడా చాలా హడావిడిగా ఉన్నాను. కాకపోతే నేను వరలక్ష్మి పండుగ చేసుకునేది లేదు. అది ఏంటి ఎందుకు అన్నది స్టోరీ కూడా నేను చెప్తాను. వీడియోనైతే చూసేద్దాం రండి. ముందుగా మా పెద్దోడికి ఈరోజు స్వతంత్ర దినోత్సవం వచ్చిందనమాట. ఈ వీడియో తీసింది కూడా ఆ రోజే అనుకోండి, కాకపోతే వాడికి స్పెషల్గా వచ్చిందనమాట. దీపాలు తోమేది తన అమ్మ పనే అని అనుకోకుండా తను కూడా షేర్ చేసుకుంటూ ఉన్నాడు కదా, అందుకోసమే తనకి ఇండిపెండెన్స్ డే వచ్చిందన్నమాట. మీలో ఎవరికైనా ఇండిపెండెన్స్ డే కావాలి అనుకుంటే మీ ఇంట్లో ఉండే పాత్రలైనా లేకపోతే దీపాలైనా కడిగారనుకో, మీకు కూడా ఇండిపెండెన్స్ డే వచ్చేస్తుంది. ఈ యాడ్ ఏదైనా గుర్తుకొచ్చిందా? వచ్చుంటే తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక మా పెద్దోడు నేను దీపాలు కడుగుతాను అని అడుగుతూనే ఉన్నాడని, సరి కడగని ఎంత మాత్రం కడుగుతాడో చూద్దామని చెప్పి కడిగిపిచ్చాను. కాసేపు కడిగిన తర్వాత నాకే కొంచెం సాటిస్ఫైడ్ అవ్వలేదు, కొంచెం క్లీన్ అవ్వలేదు. సరే ఉంచేసే నేను కడుక్కుంటానని వాడిని పంపించేశాను అనమాట. ఇక చిన్నోడిని మాత్రం ఖాళీగా ఉంచితే పెద్దోడు ఫీల్ అయిపోతాడు కదా, అందుకని కాదు కానీ సరే నువ్వు కొంచెం కబోర్డ్స్ క్లీన్ చేస్తావా అని అనకముందు తను నేను క్లీన్ చేస్తాను మమ్మీ అని చెప్పేసి కబోర్డ్లో ఉండే బుక్స్ అన్ని కింద పడేసి మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాడు. క్లీన్ చేసేటప్పుడు వాడికి పత్రిక అయితే దొరికింది. ఈ పత్రిక ఇంకా ఉందా అయిపోయిందా, అదే డేట్ ఉందా అయిపోయిందా అని అడిగాడు. అయిపోయింది అని అనగానే పత్రికలో ఉండే వినాయకుడిని తెచ్చి ఫ్రిడ్జ్కి అయితే అంటించేశాడు. అలా మా పెద్దోడైతే స్టార్ట్ చేశాడు. అది ఒక్కొక్కటిగా అలా పెరిగిపోతూ ఉంది. ఇక మేము ఒక్కొక్క పనిని ఇలా షేర్ చేసుకుని చేసుకున్నామన్నమాట. ఇక నైట్కి బువ్వంతా తినేసిన తర్వాత పాత్రలు కడగాలి కదా, అదే కాకుండా రేపు శుక్రవారం కదా, కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి మొత్తం అయితే తీసిపెట్టి ఆ తర్వాత క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇక మాకెందుకు వరలక్ష్మి వ్రతం మేమెందుకు చేసుకోలేదు అనే స్టోరీని అయితే మీకు చెప్తాను ఇప్పుడు. అదేంటో తెలియదు కానీ మా ఊర్లో కొంతమందికి వరలక్ష్మి వ్రతం ఉంది, కొంతమందికి దీపావళి మరుసటి రోజు ఇలా నోములు చేసుకుంటాము. వరలక్ష్మి వ్రతం అని చెప్పం కానీ మేము చిన్న నోములు పెద్ద నోములు అలా చెప్తామన్నమాట. ఈ రోజు చేసుకునేది చిన్న నోములు అంటారు, దీపావళి అయినా మరుసటి రోజు చేసుకునేది పెద్ద నోములు అంటారు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న రోజులు ఇలా చిన్న నోములే చేసుకునే వాళ్ళం. ఈ రోజు జరుపుకుంటాం. రోజంతా ఏదో ఒక పని చేసుకుని రాత్రి 6 గంటలకి, సారీ సాయంత్రం 6 గంటలకి అలా పూజ చేసుకుంటాం. అలా ఎందుకు మనకి పని అయినప్పుడే చేసేసుకోవచ్చు కదా పూజ అని అడిగితే వాళ్ళు ఒక స్టోరీయే చెప్పేవారు. దీన్ని మేము చిన్న నోములు అని అంటాం కదా, చిన్న నోములు చేసుకునేవారు చాలా పేదవారంట. వాళ్ళ దగ్గర తినడానికి బియ్యము పప్పు అలాంటివి కూడా ఉండవు అని చెప్పేవారు. అవన్నీ ఒక్కొక్క ఇంటి దగ్గర వెళ్ళి అడిగి బియ్యం కొంచెం పప్పు కొంచెం అలా అన్ని ఇండ్ల దగ్గర అడిగి తీసుకుని వచ్చి ఇక ఆ తర్వాత నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పించే లోపు ఈవినింగ్ 6 o'clock పైన అయిందంట. తనే ఫస్ట్ ఫస్ట్గా ఈ చిన్న నోముల్ని స్టార్ట్ చేశారు. తను చేసేటప్పటికి 6 గంటకి పైన అయింది. సో అందువల్ల మనం చేసేటప్పుడు కూడా 6 గంటల పైన చేస్తేనే మనకి ఫలితం వస్తుందని ఇప్పటికి కూడా మా ఊర్లో జనాలు నమ్ముతున్నారు. దీన్ని పిచ్చనాలో లేకపోతే నిజంగానే భక్తి అనాలో నాకైతే తెలియదు, కానీ ఆ కాలంలో ఆమెకే అలా ఉనింది. ఓకే సరే, ఏమీ లేకుండా అన్నీ అడిగి తీసుకుని వచ్చేసరికి సాయంత్రం అయింది. మనకిదా అన్నీ ఉంది కదా, మనం ఎందుకు ఆ టైంకే తను స్టార్ట్ చేసిన టైంకే చేసుకోవాలి అని అడిగితే, లేదు లేదు తను ఎలా స్టార్ట్ చేసిందో అలానే మనము చేయాలి అని కథలు చెప్పేవారు. ఏంటో పిచ్చి జనాలు అని అనిపిస్తుంది, కానీ నిజమో కాదో నాకు తెలియదు. అలాగే దీపావళి మరుసటి రోజు చేసుకునే నోముల్ని పెద్ద నోములు అంటారు. పెద్ద నోములు చేసుకున్నామా మహారాజులంట. ఈ స్టోరీ చెప్పడానికే నాకు నవ్వు వస్తుంది. కాకపోతే ఇలానే చెప్పి మమ్మల్ని నమ్మించారు. ఇది నిజమా కాదా అని తెలియదు, కానీ మేము కూడా అలానే గుడ్డిగా నమ్మేశాం. మాకు బాగా ఊహ తెలిసి తిరుక్కుని అడిగేంత వరకు అలానే చేసుకోవాలేమో అని ఇప్పటికి కూడా చాలా మంది అలానే నమ్ముతూ ఉన్నారు కూడా. సో అలా పెద్ద నోములు చేసుకున్న వాళ్ళు చాలా మహారాజులంట. ఆమె దగ్గర అన్నీ ఉనిందంట. సో ఆమెకి తొందరగా పని అయిపోతుంది కదా, అన్నీ ఇంట్లో ఉంటే తొందర తొందరగా ప్రసాదం అన్ని చేసేసి దేవుడికి నైవేద్యం పెట్టేవచ్చు కదా. ఆమె ఎప్పుడైనా పొద్దున్నే కూడా పూజ చేసుకునేవచ్చంట. కాకపోతే చిన్న నోములు మాత్రం సాయంత్రం 6 గంటలకు పైనే చేయాలి. పెద్ద నోములు మన ఇష్టం, మనకి ఎప్పుడు పని అయితే అప్పుడు పూజ చేసుకునేవచ్చు అని చెప్పేవారు. ఏంటో ఈ కథలన్నీ నేను నమ్మి మీకు చెప్తున్నాను చూడండి. పాపం మీరు ఏం చేసేదిక, నాకు తెలిసిన స్టోరీలు చెప్పాలి కదా. చూసారా, స్టోరీలు చెప్తూ ఎంచక్క వంట రూమ్ అయితే క్లీన్ చేసేసాను. ఆ తర్వాత స్లీపింగ్ టైమే. పొద్దున్న లేసి మళ్ళీ ఎత్తుకో పొరకెత్తుకో నీళ్ళు ఎత్తుకో అంటూ పరిగెత్తి పరిగెత్తుకుని చేసుకుంటూ ఉన్నాను. పొద్దున షార్ప్గా లేసిపోయాను అబ్బా. ఈరోజు కూడా 5వ గంటకి వీడియోనే తీయలేదు. కాకపోతే 4:45 నుంచి అలా మెలకు వస్తూనే ఉంది. 5 అయిపోయింది, లే దీపా లే దీపా అంటూ. అందుకే చెప్పేది, ఒక్కరోజు లేసామంటే అలవాటు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది 5వ గంటకి లేవడానికి. అలా షార్ప్గా అయితే లేసిపోయాను. లేచిన వెంటనే ఇక పొరక కట్టెత్తుకుని స్టెప్స్ అన్ని క్లీన్ చేయడానికి స్టార్ట్ చేశాను. పండగ అది కాకుండా కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది. ఫ్రైడే ఇలా అన్నీ కలిసి వచ్చింది కాబట్టి స్టెప్స్ అన్ని కూడా నీట్గా కడిగేసుకున్నాను. ఎవరు డిస్టర్బ్ అయితే నాకేంటి అనేలాగా పర్రు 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 అనేసి అన్నీ క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఒకటి చెప్పాలనిపిస్తుంది, మీరు దీన్ని పొరకట్ట అంటారు కదా, మేమైతే దీన్ని సీకలి అంటాం. మా మాదిరి మీరు కూడా ఎవరైనా సీకలి అని అంటారా? అయితే కమెంట్లో తెలిపేయండి. అనకపోతే నవ్వుకోకండి. నాకు కొన్ని కొన్ని పదాలు మాది కూడా చెప్పాలి అని అనిపించి చెప్తున్నాను. దీన్ని మేము సీకలి అంటాం, చీపురు కట్ట అలా అంటారు కదా, కాకపోతే ఇలానే సీకలి. ఎందుకో అలా ఈజీ ఈజీగా పదాలన్నీ వాడేస్తూ ఉంటామన్నమాట మేము. ఎందుకో మరి మేము అన్ని లాంగ్వేజ్ని కొంచెం ఇలా చంపేస్తూ ఉంటాము. తమిళ్ని కాసేపు చంపుతూ, తెలుగుని కాసేపు చంపుతూ, ఇలా అన్ని లాంగ్వేజ్ని కలిపి కలిపి చంపి పెడేస్తామన్నమాట.
పాపం ప్రాపర్గా మాట్లాడే వాళ్ళకి మా భాష కొంచెం అటు ఇటునే ఉంటుంది. తమిళ్లో మాట్లాడామనుకో, మీరేమి తెలుగు వాళ్ళ ఇలా మాట్లాడుతున్నారు తమిళ్ అని అడగతారు. అదే తెలుగులో మాట్లాడితే మీ తెలుగు ఏంటి ఇలా ఉంది, మీరేమన్నా తమిళనాడా అని అడగతారు. మాకు రెండు కలిసిన నాడు కాబట్టి ఇలా ఉందన్నమాట మా భాష. ఇక స్టెప్స్ అన్ని క్లీన్ చేసిన తర్వాత ఇల్లు కూడా మాప్ పెట్టుకునేసాను. అంతకు ముందే ఇల్లు అయితే ఊడ్చేసాను కాబట్టి ఇక స్టెప్స్ అన్ని క్లీన్ చేసిన వెంటనే ఇల్లు అయితే మాప్ పెట్టుకునేసాను. ఆ తర్వాత మా ఆయనది యూనిఫామ్ ఐరన్ చేసే పని ఉంటే ఐరన్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే నాకు వీడియో చూసిన తర్వాత అనిపించింది, మా చిన్నోడిని కాస్త జరుగు అని అనుండొచ్చు కదా, కొట్టే మాదిరి మాప్ పెడుతున్నాను కదా అని అనిపించింది. కాకపోతే అలవాటు కాబట్టి అది ఎక్కడా తగలలేదు. బై మిస్టేక్ ఏదైనా తగులుంటే పాపం వాడి పరిస్థితి ఏంటి అనేలాగా అనిపించింది ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు. ఆ మాప్ పెట్టేటప్పుడు అనిపించలేదు కానీ ఇలా ఎడిట్ చేసేటప్పుడు మాత్రం గమనించుకున్నాను. ఇక ఆ తర్వాత మా ఆయన బట్టలు అయితే ఐరన్ చేస్తూ ఉన్నానన్నమాట. ఆ తర్వాత ముగ్గే పెడుతున్నాను. ముగ్గు అయితే చాలా సింపుల్గా పెట్టేశాను ఈరోజు. కలర్ వేద్దామని చెప్పి చాలా సింపుల్గా పెట్టాను. ఫస్ట్ వేరే డిజైన్ పెడదామని స్టార్ట్ చేశాను, వచ్చింది వేరే డిజైను. అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అని అనుకున్నాను. కాకపోతే మేనేజ్ చేసేసానబ్బా. వేరే డిజైన్ అనుకున్నా, అలా చెయ్యి అలా మూవ్ అయిపోయింది అనమాట. ఇక మళ్ళీ ఎందుకు రబ్ చేయడం చెప్పేసి ఇక అలానే కంటిన్యూ చేసేసాను. సింపుల్గా వేసుకుని కలర్ వేసుకుంటే బాగుంటుందని చెప్పి కలర్ అయితే వేసాను. ఇక్కడనే నాకు చాలా టైం తీసుకునేసింది.
ఇంతకీ ముగ్గు ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ఇక ఆ తర్వాత స్నానానికి వెళ్ళేక ముందే ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే లేట్ అయిపోతుంది, పూజ చేసేసి ఆ తర్వాత వంట చేయడానికి లేట్ అవుతుందని చెప్పి ముందుగానే ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. బియ్యం అంతే నానబెట్టుకున్నాను, పప్పు అయితే రెడీ చేసుకున్నాను, బెల్లం అయితే ఇలా తరిగి పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత స్నానం చేసుకుని వచ్చి స్టవ్ మీద అన్ని అరేంజ్ చేసుకుని ముందుగా అయితే బెల్లాన్ని కరిగించుకుంటూ ఉన్నాను. ఈ రోజు నేను దేవుడికి ప్రసాదం కోసం బెల్లం సాదం అయితే చేసుకుందామని చెప్పి ముందుకైతే బెల్లాన్ని అయితే కరిగించుకుంటూ ఉన్నాను. దీన్ని మీరు చక్కెర పొంగల్ అంటారు కదా, మేమైతే బెల్లం సాదం అంటాము, అందుకోసం అలానే అంటున్నాను. బెల్లంలో ఎంత మనం తరిగి నీట్గా చూసినా కూడా చిన్న చిన్న ఇసుక అనేది ఉండిపోతుంది. అందుకోసం ఇలా కరిగించుకుందాం అనుకున్నాను. కాకపోతే ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేసేసాను. ఏంటన్నది మీకు తెలిస్తే ఈ లోపల కమెంట్ చేయండి, నేను మధ్యలో షేర్ చేస్తాను. ఇక ఇటువైపునైతే అన్నం, అదే సాదం కోసం అన్నం అయితే పెట్టేశాను స్టవ్ మీద. ఆ తర్వాత నైట్ కడిగిన దీపాలకి బొట్లు అయితే పెట్టలేదు, స్నానం చేసుకున్నాక బొట్లు పెట్టుకుందామని నైట్ అయితే నేను దీపాలు కడిగి మాత్రమే పెట్టుకున్నాను. ఇక ఈ రోజు స్నానం అంతా చేసుకున్న తర్వాత దీపానికి బొట్లు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. స్టవ్ మీద అది పెట్టేశాను కదా, అది ఉడికే లోపల బొట్లు అయితే పెట్టేద్దాం అనుకున్నాను. కాకపోతే కాసేపటికే బెల్లం మొత్తం బాగా కరిగిపోయింది. మా పెద్దోడిని అప్పుడప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నాను, కాస్త అలా చూసేసిరా స్టవ్ మీద ఉండేవి అని చెప్తూ ఉన్నాను. వాడు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడనమాట. ఇక బొట్లు పెట్టేటప్పుడే బెల్లం అయితే కరిగింది కాబట్టి దాన్ని దింపేసి పప్పు పెట్టేశాను. మాకు పండగలు పబ్బాలు ఇవంటే పప్పు చారు ఉంటేనే ఆ రోజు మాకు పండగలాగా అనిపిస్తుంది. అది చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది కాబట్టి పండగ అంటే ఆ రోజుకి పప్పు చారే ఇంట్లో. సో అందుకని పప్పుచారు కంపల్సరీగా ఉంటుంది పండగ రోజు. అందుకే సింపుల్గా పప్పు అయితే పెట్టేస్తున్నాను. ఇది ఎలా అలవాటు చేసుకున్నారో ఏమో కానీ వాళ్ళకి తొందరగా పని అయిపోవాలని ఇలా అలవాటు చేశారేమో కానీ మాకు ఈరోజు పండగ అంటే పప్పుచారు, అదే మైండ్లో అలా గుర్తుండిపోయింది. వేరే వంట చేయాలనే ఆలోచన కూడా ఉండదు మాకు. అలా పప్పుచారు పైనే పడి తినేస్తూ ఉంటామన్నమాట. ఇక దీపాలకన్నీ పసుపు కుంకుమ పెట్టేశాను. పటాలకి కూడా పసుపు కుంకుమ పెడదామని మొత్తం క్లీన్ చేసుకుని పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉన్నానన్నమాట.
ఇవన్నీ చేసుకుంటూ ఉండేటప్పుడే అన్నం అయితే మెత్తగా ఉడికిపోయింది. అదే ప్రసాదం కోసం పెట్టిన అన్నం అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇక పైన ఉంచామంటే మాడిపోతుందని చెప్పేసి మా పెద్దోడిని పూలు అయితే పెట్టమని చెప్పేశాను. వాడు కూడా పాపం చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తూనే ఉన్నాడు. నేను ఒకటే చేసుకుంటూ ఉన్నానని తను కూడా అన్ని పనులలో నేను చేస్తా నేను చేస్తా అంటూనే ఉన్నాడు. కాకపోతే వద్దులే రెస్ట్ తీసుకో అనేలాగా వదిలేశాను. ఇక అన్నం అయితే మెత్తగా ఉడికిపోయింది. ఆ తర్వాత బెల్లం నీళ్ళైతే పోసాను. చూసారా, బెల్లం అయితే శుద్ధంగా కలరే లేదు, ఎక్కువ నీళ్ళు అయిపోయింది బెల్లం. అదే నేను చేసిన మిస్టేకు. కొంచెం నీళ్లు పోసుండాలి, కొంచెం ఎక్కువ పోసేసాను. ఎందుకో ఆలోచన లేకుండా అలా కొంచెం నీళ్ళు ఎక్కువ పోసేసాను. బెల్లం సాదం కాస్త పాయసం లాగా ఉంది. కాకపోతే టేస్ట్ తీపి అంతా కరెక్ట్గా ఉంది కాబట్టి తినడానికి బాగుంది. గట్టిగా లేదంతే, పాయసం తాగినట్టు ఉంది కొంచెం. అలా ఆరినాక ఎలా ఉంటుందో ఏమో మరి. ఇప్పుడు వేడివేడిగా తినడానికి మాత్రం కొంచెం పాయసం అలా నోట్లో పెట్టుకోకముందు పొట్టలోకైతే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. అంత పలసనైతే అయిపోయిందనమాట. ఇక ఏం చేయలేం కదా. కాసేపు ఉడికిచ్చాను అప్పటికి, అయినా కూడా కాస్త పలచనే అయిపోయింది. సరే అది కాస్త తిక్కుగా అయ్యేంత వరకు ఉడకని అని చెప్పేసి పసుపు కుంకాలంతా పెట్టుకుంటూ ఉన్నాను కడపలకి. ఇక ఇంకొక సైడ్ అయితే అన్నానికి పెట్టేశాను. ఇలా పని చేసుకుంటూనే అన్నం కూడా ఉడికించుకునేసాను అనమాట. అన్నం కూడా ఉడికిపోయింది కానీ ఇక ప్రసాదం రెడీ అవుతా ఉండలేదు. అది కాస్త తిక్కవ్వని అని చెప్పి సిమ్లో పెట్టి ఉడికించాను కాబట్టి అది ఉడుకుతూ ఉంది ఒక సైడు. ఇక ఇంకొక సైడ్ అయితే నెయ్యి పోసి నట్స్ వేసుకుని వేయించుకుంటూ ఉన్నాను. బాదం అయిపోయింది, అది చూసుకోలేదు. జీడిపప్పు గ్రేప్స్ మాత్రం వేసుకుని ఫ్రై చేసి వేసుకున్నాను అనమాట. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. కాకపోతే అమ్మవారికి ఇలానే ఇష్టం కాబోలు, అందుకే ఈరోజు ఇలా కుదిరింది అనేసి నేను మనసులో అనుకుని, మనం చేసింది మిస్టేక్ కాదు, అమ్మవారి పైన వేసేవాలి, అప్పుడే మనకు కొంచెం సాటిస్ఫైడ్ వస్తుంది కదా. అలానేం కాదు, అలా ఊరికే సరదాగా అంటున్నాను. నేను చేసిన మిస్టేకే, కొంచెం నీళ్లు తగ్గించుంటే బాగుంటుంది. షుగర్ బాగానే సరిపోయింది కానీ కలర్ మాత్రం శుద్ధంగా రాలేదు, అది తెల్ల బెల్లం కాబట్టి. ఏదైతే ఏమి, దేవుడికి ప్రసాదంగా మనస్ఫూర్తిగా పెడితే చాలు అనేదే నా ఉద్దేశం. ఏమంటారు? నిజమే కదా. ఇదైతే ఏమి అదైతే ఏమి అని అనుకోకుండా మనకి ఎంత అవుతుందో అంతలో మనం నైవేద్యం అయితే పెట్టుకోవాలి. ఇక నేను వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకోలేదని చెప్పలేదు కదా, సారీ సారీ. చిన్న నోములు అమ్మ వాళ్ళకి మాత్రమే ఉంది, పెద్ద నోములు అత్తవారికి ఉంది. అత్తవారు చిన్న నోములు చేసుకోరు, అమ్మవారు పెద్ద నోములు చేసుకోరు. ఇక నేను వాళ్ళ మాటల కన్నా నేను విలువ ఇవ్వాలి కదా. అడగదాం అనుకున్నాను నిన్న ఫోన్ చేసి, ఇక్కడ అందరూ చేసుకుంటారు నేను కూడా చేసుకోనా అని అడగదాం అనుకున్నాను. కాకపోతే వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలో నాకు నిజంగా తెలియదు. అమ్మవారిని మాత్రం నేను ఇలా రెడీ చేసుకోవడానికి నేర్చుకున్నాను, ఎందుకంటే మేము దీపావళి టైంలో చేస్తాం కదా, అలా నేర్చుకున్నాను అనమాట.
కాకపోతే ఈ వరలక్ష్మి వ్రతానికి కొన్ని పద్ధతులు అయితే ఉంటుంది కదా, ఆ పద్ధతులంతా తెలియదు కాబట్టి అడగలేదు. లేకుంటే అడుగుంటే మా అత్తేమి వద్దని చెప్పుండ్రు, నీకు నచ్చినట్టు చేసుకో అందా చెప్పుంటారు. నేనే అడగలేదు. ఇక నెక్స్ట్ ఇయర్ కన్నా అడిగి చేసుకుందాం అని ఈరోజు అనుకుంటూ ఉన్నాను. చూద్దాం, స్టార్ట్ చేస్తే మళ్ళీ స్టాప్ చేయకూడదు అనేదే నా ఉద్దేశం. సో బాగా తెలుసుకుని స్టార్ట్ చేద్దాం అని అనుకుంటూ ఉన్నాను. మా అత్త ఒప్పుకుంటే స్టార్ట్ చేస్తాను, ఓకేనా? చెప్పనే లేదు చూడండి, అలా స్టోరీలు మాత్రం చెప్పి వదిలేశాను, ఏమనుకోకండి, సారీ సారీ. ఇక దీపారాధన అన్ని పెట్టుకున్నాను. మా చిన్నోడు స్నానం చేసుకుని రెడీ అవుతూ ఉన్నాడనమాట. తను రెడీ అవ్వడానికి ఒక అరగంటో గంటో పడుతుంది. ఆడపిల్లలు కూడా అలా రెడీ అవ్వరు. ప్యాంటు వేయడం, తల దువ్వడం, అద్దంలో చూసుకోవడం ఇలానే సరిపోతుంది తనకి. కొంచెం సోకు ఎక్కువే మా చిన్నోడికి. ఇక నేను పొద్దున్న టిఫిన్ అయితే ఏమీ చేయలేదు, ప్రసాదమే తిందామని చెప్పి ఇక పిల్లలకు కూడా ప్రసాదం వేసిచ్చేసి నేను కూడా కూర్చుని ప్రసాదం తిన్నాక కాస్త ఊపిరి వచ్చినట్లు అనిపించింది. పొద్దున్నుంచి చేస్తూనే ఉన్నాను కదా, కాస్త టయర్డ్ అయితే అయ్యింది నాకు తెలుస్తుంది. కాకపోతే అమ్మ పైన భక్తితో, అమ్మవారి పైన భక్తితో కాసేపు అలా మేనేజ్ చేశాను. నేను అస్సలు ఆకలికి తట్టుకోలేనబ్బా, అందుకే కొంచెం అలా వీక్ అయిపోతా ఉంటాను. ఇక మధ్యాహ్నం వంటలోకైతే బెండకాయ ఫ్రై చేసుకుని, చెప్పాను కదా పప్పుచారు చేసుకుంటామని, పప్పుచారే చేసుకుని అన్నం అయితే వండేశాను. ఈ రోజుటికి ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేద్దాము. రేపటికి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాము. వీడియో ఎలా ఉన్నిందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఉంటాను, బాయ్.